ఒక తీసేయండి.
దండకైనా.
రెడీ.
విమానము.
వేసారా మీ పుస్తకం? ప్రపంచ రేడియో దినోత్సవం ప్రతి దానికి ఒక డే అనేది ఉంది. ఇది రేడియో అనేది ఒకప్పుడు మనకి ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు దాకా కూడా వినియోగంలో ఉన్నాయి. ఈ రేడియో ఒక సామాన్యుడి నుంచి ఒక కోటీశ్వరుడు, ధనికుడి దాకా కూడా ఒక మంచి ప్రచార సాధనం. రేడియో లేనిదే ఉదయం సుప్రభాతం ప్రారంభం నుంచి రాత్రి మనం పడుకునే వరకు కూడా పాటలు, అలాగే నాటికలు, ఇలా ప్రతి వార్త, ప్రతి విషయాలు కూడా మనం ఈ రేడియో ద్వారా కాలక్షేపం చేయడం. ఎక్కువ టైం రేడియో లేకుండా ఏ కుటుంబం కూడా జీవనం సాగించేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఇంటర్నెట్లు, టెలివిజన్, ఇలాగే వివిధ రకాలైనటువంటి ప్రచార సాధనాలు రావడం వల్ల రేడియో అనేది కొంచెం వెనక్కి వెళ్ళింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా రేడియో FM అనేది కొంచెం చాలామంది ఇప్పటికీ కూడా వినియోగించడం జరుగుతుంది. మరి అటువంటి రేడియో 1946లో ఈ రేడియో దినోత్సవం ఫిబ్రవరి 12వ తేదీన ఈ రేడియో దినోత్సవం అనేది మనం ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా మనం ఈరోజు ఈ రేడియో అనేది గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా కానీ చిన్న మధ్యరకం కుటుంబాలు కానీ అలాగే సంచార జీవులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రేడియో అనేది వినియోగించుకుంటూ ఆ వెనకటి రోజుల్లో ఈ కాలక్షేపం ఈ ప్రచార సాధనంగా మనకి రేడియో అందుబాటులో ఉండేది. కాలక్రమేణా కొద్దిగా రేడియో అంతరించిపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న ఈ రేడియో అనేది చాలా తక్కువ ఖర్చుతో, ఏ ఖర్చు లేకుండా, ఇప్పుడున్న దానికి ఏదో ఖర్చు అనేది ఉంటుంది, అటువంటి ఖర్చు లేకుండా ఎక్కడ పల్లెల్లో కానీ ఏ ప్రాంతాల్లో అయినా సరే వాళ్ళు ఆ రేడియో పెట్టుకుని ఎక్కువ టైం అనేది గడపడం జరిగింది. అటువంటి రేడియోని ఈరోజు గుర్తు చేసుకోవడానికి విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మరి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఈ రేడియో డేని మరి రేడియో అభిమానులందరూ కూడా దాన్ని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా రేడియో దినోత్సవ శుభాకాంక్షలు.
ఇది ఒకటే రేడియో ఉండేది. ఆ రేడియో మీద నేను చూసుకునేవాడినండి. చూసుకొని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఇప్పుడు అప్పుడు కుప్పుల వెంకటేశ్వరరావు అని చెప్పేసి అని వార్తలు చదివేవాళ్ళు, అప్పుడు చేసేవాళ్ళు, అప్పుడు ఆ రకంగా ఉండేవాళ్ళు. కాకపోతే ఆ రోజుల్లో ఉన్న విషయాలు ఈరోజు ఎందుకు ఉండట్లేదు ఉన్న విషయాలు ఈరోజు ఎందుకు ఉండట్లేదు? ఆ పిల్లల కోసం అని చెప్పేసి అని, వాళ్ళ కోసం అని చెప్పేసి అని, భార్య కోసం అని చెప్పేసి అని, భర్త కోసం అని చెప్పేసి అని ఆ రోజు సజెషన్స్ ఇచ్చేవారు. ఆ సజెషన్స్ ఏ రోజు ఎందుకు ఉండట్లేదు?
సంవత్సరాల క్రితం ప్రతి ఇంట వస్తువుగా ఉండేది. ఆదివారం వచ్చేటప్పటికి మధ్యాహ్నం 3 గంటల 12:30కి మరి రేడియో అక్క అనేటువంటి కార్యక్రమం ద్వారా 1 గంటకి ఉషశ్రీ గారి యొక్క మరి ప్రశ్నలు జవాబులు, ఆయన ప్రశ్న ఎవరైనా వేస్తే ఆ ప్రశ్నకి చక్కటి సమాధానం చెప్పేటువంటి ఉషశ్రీ గారి ప్రోగ్రాం కానివ్వండి. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి మరి చక్కటి ప్రయోజిత కార్యక్రమం నాటకం వచ్చేది. నాటిక అంటే ప్రతి ఒక్కళ్ళు చిన్నారుల నుంచి పెద్దవారి దాకా పక్కా వినోదాత్మకమైనటువంటిది ఏంటంటే రేడియో.
అంతవరకు కూడా ఉంది.
ఆ రేడియోలో ఆ రోజుల్లో నాకున్నటువంటి అనుభవం ఏంటంటే 3 గంటలకి వచ్చేటువంటి నాటిక, 1 గంటకు వచ్చేటువంటి ఉషశ్రీ గారి యొక్క ప్రశ్నలు జవాబులు, తదనంతరం ముందుగా వచ్చేటువంటి రేడియో అక్క కార్యక్రమం, ఇలాగ ప్రతి నిమిషం ఏదో ఒక ప్రోగ్రాంతో ప్రజల్లో అవేర్నెస్ అంటే ఒక ఆలోచనాత్మకమైనటువంటి మరి దృక్పథాన్ని తీసుకొచ్చింది రేడియో. అంతటి గొప్ప రేడియో కార్యక్రమాన్ని మర్చిపోకుండా మళ్ళా మరి విజ్ఞాన వేదిక కన్వీనర్ గారు అల్లు శ్రీను గారు అందరినీ తీసుకొచ్చి మరి ఒక రేడియోని కూడా సమకూర్చి ఈరోజు మరి పాత జ్ఞాపకాలను నెవరేసుకునేటువంటి కార్యక్రమం చేయడం అంటే మరి చాలా ఆయన్ని అభినందిస్తున్నాను.
ఉత్సవ సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని మరి బాగా చూసిన అప్పుడు మరి మారుమూల గ్రామంలో అసలు వార్తా సౌకర్యం లేదు, వార్తా పత్రికలు లేవు. ఆ టైంలో మరి గ్రామం అంతటికి ఒక పంచాయతీ రేడియో ఉంది. అక్కడ వార్తలు చూడటానికి వెళ్ళేవాళ్ళం. ఊళ్ళో ఆ తర్వాత ముగ్గురు రేడియోలు కొనుక్కున్నారు. అది మాకు పెద్ద వింత. మాకు ఆ రోజుల్లో గ్రామ్ ఫోన్ రికార్డు ఇస్తే వారం రోజులు గ్రామ్ ఫోన్ రికార్డు వాళ్ళు ఉంచుకుంటాం, రేడియో మాకు ఇవ్వటం, మళ్ళీ తిరిగి అప్పచెప్పటం. అటువంటి పరిస్థితుల్లో మరి నేను ఒక మంచి పని ఒకటి చేశాను. ఎందుకంటే ఆ రేడియోలో 3 రోజులు వర్షాలు అని చెప్పాను. 3 రోజులు వర్షాలు అంటే మా రైతులు ఎవరికి జనువు జల్లెవరు ఎవరికి పండలేదు ఆ సంవత్సరం. ఆ 3 రోజులు నేను విత్తనాలు చల్లాను.
ఆకాశవాణి విజయవాడలో మా మేనకోడలు చేస్తుంది.
అది గొప్ప విజయం అన్నమాట. ఏంటి వందల ఎకరాల వాళ్ళకి జనువు లేదు, దోళ్ళకి, మాకుంది. అటువంటి విజయాలు సాధించటం ఈ రేడియో వల్లే. ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు.